హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ నుంచి ఎన్నో ప్రయోజనకరమైన వీడియోలు విడుదలవుతూ ఉన్నాయి. అందులో ముఖ్యంగా మహనీయుల జీవిత కథలు, విద్యార్థులకు బాలలకు నీతి కథలు, అదేవిధంగా ఎన్నో life style videos, career guidance, motivational speeches, మరి ఇలాంటి ప్రయోజనకరమైన వీడియోస్ తప్పనిసరిగా అందరూ చూడాలనేది మా ఉద్దేశం. తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటూ మీకు మనవి చేస్తూ ఉన్నాము. Please subscribe my channel. మరి మన వీడియోలోకి ఈరోజు వెళ్దాం. అది మరి హ్యూమన్ కంప్యూటర్, కంప్యూటర్లకే కంప్యూటర్ అనే పేరుగాంచినటువంటి శ్రీమతి శకుంతలాదేవి గారిది ఈరోజు మనం తెలుసుకోబోయే జీవిత చరిత్ర. ఎంత మరి చరిత్ర ఎంతో ప్రాచీనమైన చరిత్ర కలిగిన మన భారతదేశంలో మహనీయుల కృషి ఫలితమే అనాది నుంచి నేటి వరకు జరిగినటువంటి మన నాగరికత జీవనం విజ్ఞానపరంగా, సాంస్కృతికంగా మనం ఎంతో ఇంత ఉన్నతికి చేరుకున్నామంటే మరి ఎంతో మనకు గర్వకారణం. ఎంత మన ఉన్నతికి కారకులైన మన పూర్వులను ఓసారి స్మరించుకొనడం మనందరి కర్తవ్యం. ఆ ఉద్దేశంతోనే మరి ఎన్నో బయోగ్రఫీస్, ఎంతోమంది మహనీయుల జీవిత చరిత్రలు మేము ఈ ఛానల్ ద్వారా మీ ముందు ఉంచడం జరుగుతుందండి. దయచేసి ఈ అవకాశాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనవి. ఇంక మన వీడియోలోకి వెళ్దాం. శకుంతలాదేవి కంప్యూటర్లకే కంప్యూటర్ అయిన శ్రీమతి శకుంతలాదేవి కర్ణాటకలోని సుప్రసిద్ధులైన బ్రాహ్మణ భాగవతుల ఇంట పుట్టింది. కూచిపూడి భాగవతుల వంశం వారు ప్రాచీన కాలంలో నేలటూరు, షోలమంగళం గ్రామాలకు వెళ్ళి అక్కడ స్థిరపడి భాగవత నాట్యకళను ఉద్ధరించారు. అక్కడ ఈమె కుటుంబీకులు వేషాలు వేసుకుని తమ తమ సంగీత నృత్య కళా నైపుణ్యాలను చూపిస్తూ ప్రజలకు వినోదం కలిగిస్తూ మాన్యాలు బహుమానాలు పొంది జీవించడం వీరి వృత్తి. బాల్యంలో ఈమె కొన్నాళ్ళు వారితో కలిసి ఊళ్ళు తిరుగుతూ ఉండేది. బాల్యంలో చిన్న చిన్న మ్యాజిక్లతో ప్రారంభమైన ఈమె విద్య రాను రాను ఎన్నెన్నో అద్భుతాలు చేసి అందరినీ ఆశ్చర్యచకితులను చేస్తుండేది. ఓసారి మైసూర్ విశ్వవిద్యాలయంలో ఆచార్యులు చేస్తుండే గణితాలను చేసి చూపి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఎవరికి అంతుబట్టని లెక్కలను తీసుకొని అతి సులువుగా సెకండ్లలో చేసి చూపేది. గణిత శాస్త్రంలో ప్రపంచంలో ఈమెకు సాటి పోటీ ఎవరూ లేరు.
నిలుచున్న పాటున ఈమె చింత చెట్టు ఆకులు ఎన్ని లక్షలున్నాయో చెప్పగలదు. అలాగే క్రీస్తు పూర్వం ఫలానా సంవత్సరంలో ఫలానా నెలలో ఓ తేదీ చెప్పి ఆ రోజు ఏ వారం అంటే ఆ వారం పేరు సెకండ్లలో చెప్పగలదు. అలాగే రానున్న శతాబ్దాలలో ఓ తేదీ చెప్పి ఆ రోజు ఏ వారము వస్తుందని అడిగితే సెకండ్లలో అద్భుతముగా చెప్పగలుగుతుంది. ఈమె మేధాశక్తికి ప్రపంచ మేధావులే ఎంతో ఆశ్చర్యపడుతున్నారు. ఇదేదో మంత్రశక్తి అని అన్నవారికి ఇది తనకు భగవంతుడిచ్చిన కానుక అని చెప్పుకుంటుంది శకుంతలాదేవి. ఈమెను ప్రపంచంలోని అనేక దేశాల వారు ఆహ్వానించి ఈమె అత్యద్భుత మేధాశక్తిని స్వయముగా చూచి పరీక్షించి తన్మయులైనారు. 1977లో అమెరికాలోని వాషింగ్టన్ డీసీ వారు కొత్తగా తాము కనిపెట్టిన అత్యంత అధునాతనమైన యూనిఏసి 1108 కంప్యూటర్ను కనిపెట్టి శకుంతలదేవిని పోటీకి పిలిచారు. అది ఎంత ఆధునికమైనదంటే మానవుల మేధస్సు కంటే ఎంతో వేగంగా పనిచేస్తుంది అది. శ్రీమతి శకుంతలాదేవికి ఇది గొప్ప పరీక్షా సమయం. అయితే ఆమె తొణకక బెణకక తన సామర్థ్యానికి సవాలుగా తీసుకుంది. 201 స్థానాలు గల అంకెను 23కు తీసుకురావాలి. ఇది సాధించడానికి ఆధునికమైన కంప్యూటర్కు 1 నిమిషం 1 సెకండు పట్టగా ఈమెకు 50 సెకండ్లు మాత్రమే పట్టింది. ఆమె అద్భుత తెలివికి అక్కడి వారు ఆశ్చర్యపోయారు. కంప్యూటర్ కంపెనీ వారు తాము సాధించామనుకున్న ప్రగతికి సిగ్గుపడ్డారు. ఈ అద్భుత సంఘటనకు అమెరికా పత్రికలు వేనోళ్ల ప్రశంసించినవి. ముఖ్యంగా డల్లాస్ టైమ్స్ పత్రిక most authentic heroine of 20th century అనే పతాక శీర్షిక పెట్టి వార్త ప్రచురించారు. 20 అంటే దీనికి అర్థము 20వ శతాబ్దపు నిజమైన గణిత శాస్త్రజ్ఞురాలు అని. ఈమె ప్రపంచవ్యాప్తంగా పొందిన ఖ్యాతికి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఎక్కింది. ఈమె తాను స్వయం కృషితో సాధించిన తన మేధను వృధాగా పోకుండా సాటి ప్రజానీకానికి ఉపయోగపడాలని అనేక పుస్తకాలు వ్రాసింది. గుక్క తిప్పుకోకుండా లెక్క ఏదైనా చేయకుండానే అవలీలగా జవాబిస్తుంది. ఈమె మంచి సంప్రదాయవాదిని. ఆమె జీవిత విశేషాలు మరింత కూలంకషంగా మనం ఇప్పుడు తెలుసుకుందాం. శకుంతలాదేవి జననం 1929 నవంబర్ 4, స్థలము బెంగళూరు, ఇండియా. మరణం ఏప్రిల్ 21, 2013, వయసు 83 సంవత్సరాలు. బెంగళూరు, కర్ణాటక, భారతదేశం. మరణ కారణం గుండెపోటు. జాతీయత భారతీయురాలు. ఇతర పేర్లు మానవ గణన యంత్రం అనగా హ్యూమన్ కంప్యూటర్. వృత్తి గణిత శాస్త్రవేత్త, జ్యోతిష శాస్త్రవేత్త. పురస్కారాలు అత్యంత వేగవంతమైన మానవ కంప్యూటర్గా గిన్నిస్ రికార్డు. మరి ఆమె జీవితం గురించి ఇంకా మనం తెలుసుకుందాం. శకుంతలాదేవి బెంగళూరు నగరంలో కన్నడ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఆమె తండ్రి ఆలయ పూజారి అగుటకు వ్యతిరేకించి ఒక సర్కస్ కంపెనీలో చేరి తాడుతో చేసే విన్యాసములు చేయుటకు నియమించబడ్డాడు. ఆమె బాల మేధావి. తన వయస్సు 3. ఆమె తండ్రితో పేకాట ఆడుతూ ఆమె గణిత సంఖ్యలను కంఠస్థం చేయగల అసాధారణ సామర్థ్యం తన తండ్రి తెలుసుకున్నాడు. ఆమె 5 సంవత్సరాల వయసులో ఆమె క్యూబ్ మూలాలను లెక్కించడం వంటి గణిత సమస్యలను పరిష్కరించడంలో నిపుణురాలు అయింది. శకుంతలాదేవి సర్కస్లో తన గణిత నైపుణ్యాలను ప్రదర్శించి తరువాత తన తండ్రి ఏర్పాటు చేసిన రోడ్ షోలలో ఖ్యాతి పొందారు. అలా కుటుంబానికి ఆర్థిక ఆసరా అందించారు. 6 సంవత్సరాల వయసులో మైసూర్ విశ్వవిద్యాలయంలో ప్రధాన ప్రదర్శన ఇచ్చారు. బీబీసీ ప్రదర్శనలో ప్రసార జర్నలిస్టు లెస్లీ మిచెల్ ఆమెతో కలిసి బీబీసీలో ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. అయితే ఒక దశలో ఆమె సమాధానంతో మిచెల్ విభేదించి ఆమె సంఖ్యలను వివాదాస్పదం అన్నారు. అయితే కొంత పరిశీలన తరువాత మిచెల్ శకుంతలాదేవి చెప్పింది సరైనది, బీబీసీ తప్పు అని ఒప్పుకున్నారు. అదేవిధంగా రోమ్ విశ్వవిద్యాలయంలో నిపుణులు వారి స్వంత లెక్కలను తిరిగి పరిశీలించే వరకు ఒక సమస్యకు ఆమె ఇచ్చిన సమాధానం తప్పు అని తేలింది. శకుంతలాదేవి తన లెక్కల్లో తప్పులు ఉండవన్న దృక్పథంతో ఉండేవారు. శకుంతలాదేవి 1960లో కోల్కతాకు చెందిన ఐఏఎస్ అధికారిని పరితోష్ బెనర్జీని వివాహం చేసుకున్నారు. బెనర్జీ స్వలింగ సంపర్కం గురించి వెల్లడి కావడంతో ఆ వివాహం త్వరలోనే విడిపోయింది. అయితే ఈ ఘటన శకుంతలాదేవికి ఇది ఉత్ప్రేరకంగా పనిచేసింది. ఆమె మానవత్వం గురించి లోతుగా పరిశోధించడానికి సహాయపడింది. అజ్ఞానం, దురభిప్రాయం వల్ల మరో మనిషిని మనిషిగా అంగీకరించలేక పూర్తిగా మానవ వైరుధ్యాలు తలెత్తుతాయని ఆమె గ్రహించింది. ఆమె రాసిన the world of homosexuals పుస్తకంలో స్వలింగ సంపర్కం అనైతికం అనే విషయాన్ని ఆమె సవాలు చేసింది. తమ లైంగిక ప్రాధాన్యతల ఆధారంగా ప్రజలను అగౌరవపరిచే వివక్ష, ఎగతాళి చేసేవారు నిజానికి అనైతికమైన వారు తమలో తాము చూడవలసిందని కూడా ఆమె అన్నారు.
శకుంతలాదేవి తన సామర్థ్యాలను ఉపయోగించుకుంటూ తన జీవితాన్ని అన్వేషించి మానవత్వాన్ని చాటుకునే తపనతో తన జీవితాన్ని గురించి ప్రసంగాలలో చెబుతూ ఉండేది. ఆమె ప్రతిభను గుర్తించి అక్టోబర్ 5, 1950న లెస్లీ మిచెల్ నిర్వహించిన BBC ఛానల్లో ఆమె ప్రతిభను అంచనా వేసిన తరువాత ఆమె హ్యూమన్ కంప్యూటర్గా పేర్కొంది. అయితే ఈ టైటిల్ను ఆమె ఎప్పుడూ ఇష్టపడలేదు. మానవ మనస్సు కంప్యూటర్ కంటే సాటిలేని సామర్థ్యాలను కలిగి ఉందని, మానవ మనసును కంప్యూటర్లతో పోల్చడం సముచితం కాదని ఆమె అన్నారు. ఆమె విజయవంతమైన జ్యోతిష్కురాలు, వంటల పుస్తకాల రచయిత, నవలా రచయిత కూడా. గణనా సామర్థ్యం. శకుంతలాదేవి తన గణిత ప్రతిభను ప్రదర్శిస్తూ ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో పర్యటించారు. ఆమె తన తండ్రితో కలిసి 1944లో లండన్కు వెళ్ళింది. ఆమె 1950లో ఐరోపా పర్యటన, 1976లో న్యూయార్క్ నగరంలో ప్రదర్శనలు ఇచ్చారు. 1988లో బర్కిలీలోని కాలిఫోర్నియా విశ్వవిద్యాలయంలో విద్యా మనస్తత్వ శాస్త్రం యొక్క ప్రొఫెసర్ ఆర్థర్ జెన్సన్ వద్ద అధ్యయనం చేయడానికి ఆమె వెళ్ళారు. జెన్సన్ వద్ద సంఖ్య ఉన్న గణిత సమస్యలతో సహా పలు పనులలో ఆమె పనితీరును పరీక్షించారు. ఉదాహరణకు 61, 629, 875 యొక్క క్యూబ్ రూట్, 170, 859, 375 యొక్క ఏడవ మూలాన్ని లెక్కించడం. 1977లో సదరన్ మెథడిస్ట్ విశ్వవిద్యాలయంలో ఆమె 201 అంకెల సంఖ్య యొక్క 23వ మూలాన్ని 50 సెకండ్లలో ఇచ్చింది. యూనివాక్ 1101 కంప్యూటర్ ద్వారా యుఎస్ బ్యూరో ఆఫ్ స్టాండర్డ్స్లో చేసిన లెక్కల ద్వారా ఆమె సమాధానం 546, 372, 891 ధృవీకరించబడింది. దీనికోసం ఇంత పెద్ద గణన చేయడానికి ఒక ప్రత్యేక ప్రోగ్రాం రాయవలసి ఉంది. అదే పని చేయడానికి అంతకన్నా తక్కువ సమయంలోనే శకుంతలాదేవి సమాధానం ఇచ్చింది. ఆమె సాధించిన ఘనతలు: 1977లో అమెరికాలో ఒక కంప్యూటర్తో శకుంతలాదేవికి పోటీ పెట్టారు. 188132517 అనే సంఖ్యకు మూడో వర్గం కనుక్కోవడంలో ఈ పోటీ పెట్టగా ఆమె కంప్యూటర్ను ఓడించేశారు. ఇక 1980 జూన్ నెలలో 13 అంకెలున్న రెండు సంఖ్యలు తీసుకున్నారు.
76 86 36 97 74 870 అనే సంఖ్యతో 24 65 0 09 97 45 779 అనే సంఖ్యను హెచ్చవేస్తే ఎంత వస్తుందని లండన్ ఇంపీరియల్ కాలేజీలోని కంప్యూటర్ విభాగంలోని ఓ సూపర్ కంప్యూటర్ శకుంతలాదేవిని ప్రశ్నించింది. దానికి ఆమె కేవలం 28 సెకండ్లలో సమాధానం ఇచ్చారు. ఆ సమాధానం 18 947 668 177 995 426 462 773 730. ఆ దెబ్బకు గిన్నిస్ రికార్డ్ ఆమె పాదాక్రాంతమైంది. యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియాకు చెందిన మానసిక శాస్త్ర ప్రొఫెసర్ ఆర్థర్ జెన్సన్ స్వయంగా శకుంతలాదేవి గణిత ప్రతిభను పరిశీలించి అవాక్కయ్యారు. 6 ఏళ్ల వయసులో తొలిసారి శకుంతలాదేవి మైసూరు విశ్వవిద్యాలయంలో తన గణిత ప్రతిభను బహిరంగంగా ప్రదర్శించారు. 8 ఏళ్ల వయసులో అన్నామలై విశ్వవిద్యాలయంలో ఆమె ప్రదర్శనతో శకుంతలాదేవిని బాల మేధావిగా గుర్తించారు. గత శతాబ్ద కాలంలో ఏ తేదీ చెప్పినా అది ఏ వారం అవుతుందో చిటికలో ఆమె చెప్పేవారు. 1977లో 201 అంకెలున్న సంఖ్యకు 23వ వర్గం ఎంతో కేవలం 50 సెకండ్లలో చెప్పేశారు. ఇంకా ఆమె రచనలు: ఆమె Fun with Numbers, Astrology for You, Puzzles to Puzzle You, Math Ability లాంటి పుస్తకాలు రాశారు. ఇంకా ఆమె గురించిన చిత్రం మే 2019లో శకుంతలాదేవి జీవిత కథ ఆధారంగా ఒక చిత్రాన్ని ప్రకటించారు. శకుంతలాదేవి పేరుతో ఉన్న ఈ చిత్రంలో విద్యా బాలన్ ప్రధాన పాత్రలో నటించారు. సన్యా మల్హోత్రా, అమిత్ సాద్, జిషు సేన్ గుప్తా నటించారు. Sony Pictures Networks Productions Vikram Malhotra ఈ చిత్రం హిందీలో నిర్మించారు. అను మేనన్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం విడుదల తేదీని మొదట్లో 2020 మే 8న ప్లాన్ చేశారు. కానీ కోవిడ్-19 మహమ్మారి కారణంగా ఈ చిత్రం 31 జూలై 2020న అమెజాన్ ప్రైమ్ వీడియోలో ప్రపంచవ్యాప్తంగా విడుదల అయింది. మరి ఇంకా ఆమె మరణం గురించి మనం తెలుసుకుందాం. మరి ఎంతటి వారికైనా మరి తప్పని ఘటన ఇది. శకుంతలాదేవి గారు తన 83వ ఏట 2013 ఏప్రిల్ నెలలో గుండె మూత్రపిండాల సమస్యలతో బెంగళూరులోని ఓ ఆసుపత్రిలో కన్నుమూశారు. మరి ఇంతటితో శకుంతలాదేవి గారి జీవిత చరిత్ర ముగిసిందండి.